కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
Let's deep డైవ్కి స్వాగతం. సంస్కృతి, ఆధ్యాత్మికత మరియు కళ యొక్క హృదయాన్ని మనం అన్వేషించే పాడ్కాస్ట్. ఈరోజు మనం భారతీయ చరిత్రలో శతాబ్దాలుగా ప్రతిధ్వనించిన మరియు మిలియన్ల మంది జీవితాలను తాకిన ఒక అంశంలోకి వెళ్తున్నాము: భక్తి పాటల యొక్క అద్భుతమైన శక్తి మరియు ప్రాముఖ్యత. ఇవి కేవలం పాటలు మాత్రమే కాదు, ఇవి దైవానికి ఒక ప్రత్యక్ష మార్గం, ప్రార్థన యొక్క ఒక రూపం మరియు ఒక సామాజిక ఉద్యమం, అన్నీ ఒకేసారి.
ఐగిరి నందిని నందిత మేధిని విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే.
భక్తి అనే పదానికి అర్థం భక్తి. ఇది ఒక మార్గం, ఒక తత్వశాస్త్రం మరియు ఒక వ్యక్తిగత దేవునితో లోతైన భావోద్వేగ అనుబంధం. శతాబ్దాలుగా ఈ భక్తిని వ్యక్తపరచడానికి అత్యంత అందుబాటులో ఉన్న మరియు శక్తివంతమైన మార్గం సంగీతం ద్వారానే. దీని గురించి ఆలోచించండి. మత గ్రంథాలు తరచుగా సంస్కృతంలో ఉండి కొద్ది మందికి మాత్రమే అందుబాటులో ఉన్న కాలంలో కబీర్, మీరాబాయి మరియు తుకారాం వంటి భక్తి సాధువులు తమ కవితలు మరియు పాటలను ప్రజల స్థానిక, రోజువారీ భాషల్లో రచించడం ప్రారంభించారు. ఇది ఒక విప్లవాత్మిక చర్య. ఇది ఆధ్యాత్మికతను ప్రజాస్వామ్యం చేసింది. మీకు దేవునితో సంబంధం పెట్టుకోవడానికి పూజారి లేదా సంక్లిష్టమైన ఆచారాలు అవసరం లేదు. మీకు కావలసింది నిజాయితీగల హృదయం మరియు ఒక స్వరం మాత్రమే అని అది చెప్పింది.
శంకరా నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా. శంకరా నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా.
భక్తి పాటల ప్రాముఖ్యత వాటి హృదయంలో ఒక లోతైన వ్యక్తిగత అనుబంధాన్ని పెంపొందించే సామర్థ్యంలో ఉంది. సాహిత్యం తరచుగా ఒక సంభాషణ, ఒక అభ్యర్థన, ఒక వేడుక లేదా దైవం కోసం ఒక లోతైన కోరిక.
ఉదాహరణకు మీరాబాయి పాటలను తీసుకోండి. 16వ శతాబ్దపు రాణి. ఆమె తన జీవితాన్ని శ్రీకృష్ణుడిపై తన ప్రేమ కోసం వదిలివేసింది. ఆమె పాటలు కేవలం ప్రార్థనలు మాత్రమే కాదు, అవి ఉద్వేగభరితమైన ప్రేమ కవితలు. మీరు ఆమె భజనలను విన్నప్పుడు మీరు కేవలం ఒక కథను వినడం లేదు, మీరు ఆమె ఆరాటం మరియు ఆమె సమర్పణ యొక్క తీవ్రతను అనుభవిస్తున్నారు. ఇది ఆధ్యాత్మిక ప్రయాణాన్ని చాలా వ్యక్తిగతము మరియు సంబంధితంగా అనిపిస్తుంది. ఇది మరింత కర్మకాండతో కూడిన మతానికి పూర్తి భిన్నం. భక్తి పాటలు దృష్టిని బాహ్య చర్యల నుండి అంతర్గత భావోద్వేగాలకు మార్చాయి. విశ్వాసం గుండెలో అనుభవించవచ్చని, కేవలం గుడిలో ప్రదర్శించబడదని అవి రుజువు చేశాయి.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే.
అయితే భక్తి పాటల ప్రభావం ఆధ్యాత్మిక రంగాలకు మాత్రమే పరిమితం కాలేదు. ఇది సామాజిక సంస్కరణకు ఒక భారీ శక్తి. భక్తి ఉద్యమం సమాజంలో ఆధిపత్యం వహించిన కఠినమైన కుల వ్యవస్థకు ఒక శక్తివంతమైన ప్రతికథనంగా ఉద్భవించింది. కబీర్ వంటి సాధువులు తమ పాటలను సామాజిక క్రమాన్ని సవాలు చేయడానికి ఉపయోగించారు. అతను కేవలం దేవుని గురించి పాడలేదు. అతను తన చుట్టూ చూసిన కపటత్వం, విభజన యొక్క నిష్ఫలత్వం మరియు దేవుడు ప్రతి ఒక్కరిలో వారి కులం, మతం లేదా సామాజిక హోదాతో సంబంధం లేకుండా నివసిస్తాడనే ఆలోచన గురించి పాడాడు. ప్రజలు ఈ పాటలను కలిసి పాడినప్పుడు అది అడ్డంకులను తొలగించింది. ఒక కీర్తన లేదా భజన సమావేశంలో ప్రతి ఒక్కరూ సమానంగా ఉంటారు. ఒక తక్కువ కులం నుండి వచ్చిన వ్యక్తి ఒక ఉన్నత కులం నుండి వచ్చిన వ్యక్తి పక్కన నిలబడి పాడగలడు. దైవం పట్ల వారి ఉమ్మడి ప్రేమతో ఐక్యమవుతాడు. సంగీతం ఒక బంధించే శక్తిగా సామాజిక శ్రేణులను అధిగమించి మరింత సమగ్రమైన మరియు కరుణగల సమాజాన్ని ప్రోత్సహించే ధ్వనిగా మారింది.
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके देवी नारायणि नमोऽस्तु ते।
భక్తి పాటల చారిత్రక మరియు సామాజిక ప్రాముఖ్యతతో పాటు అవి ఈరోజు కూడా వాటి మానసిక మరియు భావోద్వేగ ప్రయోజనాల కోసం ముఖ్యమైనవి.
ఒక మంత్రం లేదా ఒక కీర్తన యొక్క పునరావృత జపాన్ని గురించి ఆలోచించండి. ఈ అభ్యాసం ఇంత విస్తృతంగా ఉండటానికి ఒక కారణముంది. లయబద్ధమైన ధ్వని మరియు కేంద్రీకృత సాహిత్యం మనస్సును శాంతపరచడానికి, ఒత్తిడిని తగ్గించడానికి మరియు ధ్యాన స్థితిని ప్రేరేపించడానికి సహాయపడతాయి. మన వేగవంతమైన ఆధునిక ప్రపంచంలో ఆందోళన నిరంతరం తోడుగా ఉన్నప్పుడు ఈ పాటలు శాంతి యొక్క ఒక స్వర్గధామాన్ని అందిస్తాయి. మరియు ఇది కేవలం శాంతపరచడం గురించి మాత్రమే కాదు. భక్తి పాటలు అపారమైన ఆశ మరియు ప్రేరణకు మూలంగా కూడా పనిచేస్తాయి. మన చీకటి క్షణాలలో కూడా మనం ఒంటరిగా లేమని అవి మనకు గుర్తుచేస్తాయి. ఉదాహరణకు, శ్రీకృష్ణుడి బాల్యం గురించి సూరదాస్ పాటలు ఆనందం మరియు ఒక చిన్నతనపు అమాయకత్వంతో నిండి ఉంటాయి. అది మన మనసులను ఉల్లాసపరుస్తుంది మరియు మనలో అద్భుతాన్ని నింపుతుంది.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్తృత కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వత్ శాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
భక్తి పాటల వారసత్వం చాలా విస్తృతమైనది. అవి ప్రాంతీయ భాషలను రూపొందించాయి, శాస్త్రీయ సంగీత సంప్రదాయాలను సుసంపన్నం చేశాయి మరియు సామాజిక మార్పుకు ఒక వేదికను అందించాయి. కాని వాటి అత్యంత శాశ్వతమైన ప్రాముఖ్యత ఏమిటంటే, అవి ప్రజలు అత్యంత ప్రాథమిక మానవ భావోద్వేగాన్ని వ్యక్తం చేయడానికి ఒక సరళమైన, అందమైన మరియు లోతైన వ్యక్తిగత మార్గంగా కొనసాగుతున్నాయి. ప్రేమ, దైవం పట్ల ప్రేమ, మానవత్వం పట్ల ప్రేమ మరియు ఆత్మ యొక్క ప్రయాణం పట్ల ప్రేమ. తదుపరి ఎపిసోడుతో కలుద్దాం. ధన్యవాదాలు. వింటూ ఉండండి, అనుభూతి చెందుతూ ఉండండి మరియు పాడుతూ ఉండండి.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. హరివరాసనం స్వామి విశ్వమోహనం, హరిదధీశ్వరం ఆరాధ్య పాదుకం.